పదహారు సంవత్సరాల లోపు వయసున్న ఒక మనిషి లోకి, మెదడులోకి ఆ తిరోగామి భావజాలం ప్రవేశిస్తే, అభివృద్ధి నిరో నిరోధక భావజాలం ప్రవేశిస్తే, ఆ మనిషి ఒక డెబ్బై ఐదు సంవత్సరాలు జీవించి ఉంటే, పదిహేను ఏళ్ళ అబ్బాయి, పదహారేళ్ళ అబ్బాయి వంద సంవత్సరాల జీవితం అనుకుంటే డెబ్బై ఐదేళ్ళు జీవించి ఉంటే, ఇరవై ఏళ్ళ ఒక యువకుడు యువతి ఎనభై ఏళ్ళు జీవించి ఉంటే, ఎనభై ఏళ్ల కాలం, డెబ్బై ఐదేళ్ల కాలం ఈ దేశంలో తిరోగామి భావజాలం ఆధిపత్యం చలాయిస్తుంది. ఇది నా ఆందోళన రాశాడు. ఇప్పుడు నా ఆందోళన కూడా ఏంటంటే, చర్చల గురించిన ఆందోళన కన్నా చర్చలు అనే మాట మాట్లాడటం మొదలుపెట్టి దీనికి వ్యతిరేకమైన దాడులు చర్చల గురించి మాట్లాడే వ్యక్తుల మీద, రాసే వ్యక్తుల మీద, ఆలోచించే వ్యక్తుల మీద, మీరు నిషేధిత పార్టీకి సంబంధించిన వాళ్ళకి సపోర్ట్ చేస్తారా, నిషేధిత పార్టీతో సంబంధం ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేస్తారా, అలాంటి వాళ్ళతో చర్చ చేయమని అంటారా, అసలు మీరు దేశద్రోహులు, మీ మీద దేశద్రోహం కేసు పెట్టాలి అని ఇది అతి ప్రమాదకరం. రేపు స్త్రీల గురించి మాట్లాడితే కూడా స్త్రీల గురించి మాట్లాడతారా, మీరు స్త్రీల గురించి మాట్లాడుతున్నారంటే ఈ దేశద్రోహులు. కుల నిర్మూలన గురించి మాట్లాడుతున్నారా, కుల నిర్మూలన గురించి మాట్లాడుతున్నారంటే దేశాన్ని కులాలుగా చీల్చడం కోసం మాట్లాడుతున్నారు కనుక మీరు దేశం. మైనా మత మైనారిటీల గురించి, క్రైస్తవుల గురించి, ముస్లింల గురించి, బౌద్ధుల గురించి మాట్లాడుతున్నారా, మాట్లాడితే మీరు దేశద్రోహులు. ప్రైవేటు విద్యారంగం గురించి మాట్లాడుతున్నారా, మీరు దేశద్రోహులు. కార్మికుల గురించి మాట్లాడుతున్నారా, హక్కుల గురించి మాట్లాడుతున్నారా, మీరు దేశద్రోహులే అనే వైపుగా ఈ సమాజం మారుతుంది. దీని గురించి నా ఓకే. ఇప్పుడు సోషల్ మీడియాలో మీరు చాలా వీడియోలు చూస్తా ఉంటే కొద్ది మంది ప్రొఫెసర్లను టార్గెట్ చేసి వాళ్ళ పేర్లు పెట్టి వీళ్ళు అర్బన్ నక్సలైట్లు లేదా ఈ మేధావులు అర్బన్ నక్సలైట్లు అనే ఒక వాదన మొదలు. రెండు వేల నాలుగులో ఇక్కడ చర్చలు మొదలైనప్పుడు ఇలాంటి వాతావరణం, సమాజం సమాజం అంతా చర్చలు కోరుకున్నది. ఈవెన్ bjp లో ఆర్ఎస్ఎస్ లో ఉన్నటువంటి కొందరు కూడా చర్చలు జరగాలని కోరుకుని తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. సార్ ఇక్కడ ఉన్నారని తెలుసు, ఆ క్రమంలో పనిచేసిన వాళ్ళందరికీ తెలుసు. రెండు వేల నాలుగు రెండు వేల ఇరవై ఐదుకి ఇరవై ఏళ్ల కాలం, ఇరవై ఏళ్ల కాలంలో ఎంత మార్పు జరిగిందో చూడండి. చర్చలు జరగకూడదు అని సభలు పెట్టి, చర్చలు జరగకూడదని మేధావులు వచ్చి మాట్లాడి, చర్చలు జరగకూడదని విద్యార్థులు మాట్లాడి, విద్యా సంఘాలు మాట్లాడి ఒక స్థితి దాపురి. దీని గురించిన నా ఆందోళన. అంటే చర్చలు జరగటం అనేది ఎంత సహజమైన విషయం, మామూలు విషయము భారత ప్రభుత్వానికి తెలియదా, లేదా ఈ మేధావులకు తెలియదా? తెలిసినా కూడా చర్చలు జరగకూడదనే ఉద్దేశంతో ఆ వాతావరణాన్ని చెడగొట్టడం కోసం ఒక భావజాలాన్ని ప్రచారం చేస్తున్నారు. మిత్రులారా, ఒక పేపరు చూడండి. ఇది పార్లమెంటులో ఒక సభ్యుడు, గౌరవనీయులైన ఒక సభ్యుడు అడిగిన ప్రశ్నకి పార్లమెంటులో ఒక మినిస్టర్, హోమ్ మినిస్టర్ ఇచ్చిన సమాధానం.
ప్రశ్న ఏమడిగారంటే, మీరు ఎవరైనా సరే భారతదేశంలో ఉన్న భిన్నమైన మిలిటెంట్ గ్రూపులతో చర్చలు చేయడానికి ఏదైనా ప్రాసెస్ మొదలు పెట్టారా? మీ వైపున జరుగుతున్న ప్రాసెస్ సంబంధించిన సమాచారాన్ని ఈ సభలో తెలియజేయండి అని ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి సమాధానం, government has always shown willingness to the enter into dialogue with any group. భారత ప్రభుత్వం ఇచ్చిన సమాధానం, పార్లమెంట్ సాక్షి. ఏ గ్రూపుతోనైనా చర్చలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, చర్చల ప్రాసెస్ లోకి ఎంటర్ కావడానికి మేము సిద్ధంగా ఉన్నాం అని ఇక్కడ చాలా పేర్లన్నీ ఇచ్చారు. ఆ పేర్లలో ఎన్ని గ్రూపులో చూడండి. National Socialist Council of Nagaland, National Socialist Council of Government of India, N D F B, D H B, Assam People Liberation Army, Revolutionary People's Front of R P F, United National Liberation Front, U N L F, People's Revolutionary Party of, ఇట్లాంటి ఎన్నో గ్రూపులతో మేము చర్చలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని పార్లమెంట్ లో ఇచ్చారు ఈ సమాధానం. మరి వీళ్ళతో చర్చలు చేసినప్పుడు, ఇంతమందితో చర్చలు చేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మావోయిస్టులతో చర్చలు చేయడానికి సమస్య ఏంటి, వచ్చిన అడ్డంకి ఏమిటి అనుకుంటే, ఈ గ్రూపులన్నీ ఒక రాష్ట్రానికి పరిమితమైన గ్రూపు, ఒక ప్రాంతానికి పరిమితమైన గ్రూపు, భాష కోసమో స్వయం ప్రతిపత్తి కోసమో హక్కుల కోసమో ప్రారంభమైనటువంటి గ్రూప్. ఈ గ్రూపులతో చర్చలు చేయడానికి వాళ్ళకి ఎలాంటి అభ్యంతరాలు, వాళ్ళతో దగ్గర ఉన్న ఆయుధాలు తీసుకోవచ్చు, వాళ్ళతో చర్చలు చేయొచ్చు, వాళ్ళని సరెండర్ చేసుకోవచ్చు, వాళ్ళకి సరెండర్ అయిన తర్వాత ఉపాధి కల్పించవచ్చు. ఈ అన్నిటికీ ఏ సమస్య లేదు. కానీ సమస్యల్లా ఎవరితో చర్చలు చేయడానికి అంటే మావోయిస్టులతో చర్చలు చేయడానికి వీళ్ళకి సమస్య. మావోయిస్టులు కూడా భారతదేశ వాసులే కదా, మావోయిస్టులు కూడా ఈ దేశంలోనే పుట్టారు కదా, భరతమాత ముద్దు బిడ్డలే కదా, భరతమాత పుత్రికల పుత్రులే కదా. మరి వీళ్ళతో ఎందుకు చేయటం లేదంటే, వీళ్ళు అడుగుతున్న అంశం ఒక ప్రాంతమో ఒక భాషనో కొన్ని హక్కులు కాదు, మొత్తం భారతదేశం గురించి, భారతదేశ ప్రజల ఎజెండా గురించి. ఆ ఎజెండా ఏమిటి? పేదరికం పోవాలి, సంపద సమానంగా పంపిణీ జరగాలి, దేశంలో ఉన్న సంపద ఖనిజ సంపద ఈ దేశ సంపద. నిజంగా దేశభక్తులు ఎవరు ఈ దేశంలో? చెరబండరాజు గారు రాశారు, ఓ నా ప్రియమైన మాతృదేశమా, తల్లివి తండ్రివి దైవానివి నీవేనమ్మా, ఓ నా ప్రియమైన భారతదేశమా. మా విప్లవ రచయితల సంఘం వ్యవస్థాపక సభ్యుడు, ఒకప్పుడు కార్యదర్శి అమరుడు చెరబండరాజు, ఓ నా ప్రియమైన భారతదేశమా, తల్లివి తండ్రివి దైవానివి నీవేనమ్మా, కానీ నీలోకి పంది కొక్కులు దొరబడ్డాయి.